హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనందరికీ ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఒకే ఒక ప్రశ్న, త్వరలో చంద్రుడిపై మనుషులు జీవించబోతున్నారా అనేది. ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే అది చరిత్రలో ఉందా లేక భవిష్యత్తులో ఉందా? అసలు నిజంగా మనుషులు త్వరలో చంద్రుడిపై నివసించబోతున్నారా? ఇప్పుడు చంద్రుడిపై ఎవరైనా నివసిస్తున్నారా? భూమిపైన మనుషులకు చోటు ఉండగా చంద్రుడిపైన ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఇలా ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ప్రస్తుతం చంద్రుడిపై ఎవ్వరూ శాశ్వతంగా నివసించడం లేదు. చివరిసారిగా 1972లో అపోలో 17 మిషన్ ద్వారా మనుషులు చంద్రుడిపై అడుగుపెట్టి తిరిగి వచ్చారు. అప్పటి నుండి చంద్రుడిపైకి మనుషులను పంపడం ఆగిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెళ్ళడం లేదు ఎవరు అనే ప్రశ్న చాలా ముఖ్యం. దీనికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఒకరిని చంద్రుడిపైకి పంపడానికి, తిరిగి తీసుకురావడానికి బిలియన్ల డాలర్లు ఖర్చు అవుతాయి. రెండో కారణం రేడియేషన్. చంద్రుడిపై ఉండే వాతావరణం, సౌర వికిరణం అనగా సోలార్ రేడియేషన్ మనుషుల ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. ఇక మూడో కారణం వచ్చేసి వనరులు. అక్కడ గాలి, నీరు, ఆహారం అందుబాటులో లేవు. కాబట్టి ప్రతి అవసరాన్ని భూమి నుంచే తీర్చాలి. కావున ప్రస్తుతం అక్కడ ఎవ్వరూ లేరు. ఇక చంద్రుడిపై మానవ అడుగుజాడల చరిత్ర 1960ల చివరిలో ప్రారంభమయ్యింది. అపోలో ప్రోగ్రాం కింద 6 సార్లు వ్యోమగాములు చంద్రుడిపై దిగారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్, బజ్ ఆల్డ్రిన్ చంద్రుడిపై నడిచిన మొట్టమొదటి మనుషులుగా చరిత్రలో నిలిచారు. ఆ మిషన్ల లక్ష్యం కేవలం కొన్ని గంటలు లేదా రోజులు అక్కడ ఉండి రాళ్ళు, మట్టిని సేకరించి జెండా పాతడం. శాశ్వతంగా ఉండటం వారి లక్ష్యం కాదు. ఈ మిషన్లన్నీ చంద్రుడిపై నివసించాలనే కలను నిజం చేయడానికి మొదటి మెట్టుగా మాత్రమే పనిచేశాయి. ప్రస్తుతం ఎవ్వరూ నివసించకపోయినా భవిష్యత్తులో ఈ పరిస్థితి మారబోతుంది. నాసా మరియు ప్రపంచంలోని అనేక అంతరిక్ష సంస్థలు ఒకే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాయి. ఎందుకంటే చంద్రుడిపై శాశ్వత మానవ స్థావరాన్ని ఏర్పాటు చేయడం కోసం. ప్రాజెక్ట్ ఆర్టెమిస్, ఇది మళ్ళీ మనుషులను చంద్రుడిపైకి పంపే ప్రాజెక్ట్. ఈసారి కేవలం సందర్శనకు కాదు, అక్కడ స్థావరాన్ని నిర్మించే ప్రణాళికలతో వెళ్తున్నారు. 2030ల ప్రారంభంలో ఇది కార్యరూపం దాల్చే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. చంద్రుడి కక్షలో ఒక అంతరిక్ష స్టేషన్ నిర్మించాలనే ఆలోచన ఉంది. ఇది భూమిపై ఉండే ఐఎస్ఎస్ లాగా చంద్రుడిపై వెళ్ళబోయే హ్యూమోగాములకు తాత్కాలిక నివాసంగా, లాంచ్ ప్యాడ్గా పనిచేస్తుంది. చంద్రుడి దక్షిణ ధ్రువంలో నీరు మంచు రూపంలో ఉన్నట్లు కనుగొన్నారు. ఆ నీటిని ఆక్సిజన్గా, రాకెట్ ఇంధనంగా ఉపయోగించి మానవ నివాసానికి అనుకూలంగా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. భూమిపైన మనుషులు బ్రతకడానికి స్థలం ఉన్నప్పటికీ కూడా చంద్రుడిపై ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం దీని గురించి. భూమిపై స్థలం ఉన్నప్పటికీ చంద్రుడిపై మనుషులను పంపించి అక్కడ నివాసాలు ఏర్పాటు చేయాలని అంతరిక్ష సంస్థలు మరియు శాస్త్రవేత్తలు అనుకోవడానికి అనేక సైంటిఫిక్, ఆర్థిక మరియు భవిష్యత్తుకు సంబంధించిన కారణాలు ఉన్నాయి. గెలాక్సీలో ప్రయాణం. చంద్రుడు భూమికి అత్యంత సమీపంలో ఉన్న పెద్ద అంతరిక్ష వనరు. మార్స్ లేదా సౌర వ్యవస్థలో మరింత దూరం ప్రయాణించడానికి చంద్రుడిని మధ్యవర్తి స్థావరంగా ఉపయోగించవచ్చు. చంద్రుడిపై గురుత్వాకర్షణ శక్తి భూమి కంటే చాలా తక్కువగా ఉంటుంది. అక్కడి నుండి ఒక రాకెట్ను ప్రయోగించడానికి భూమి నుండి ప్రయోగించే దానికంటే తక్కువ ఇంధనం మరియు తక్కువ ఖర్చు అవుతుంది. మరియు శాస్త్రీయ పరిశోధనలు. చంద్రుడిపై వాతావరణం చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల భూమిపై సాధ్యం కాని రేడియో ఖగోళ శాస్త్రం పరిశోధనలు చేయవచ్చు. ఇక్కడ స్థాపించే టెలిస్కోప్లు విశ్వం గురించిన స్పష్టమైన సమాచారాన్ని అందిస్తాయి. చంద్రుడి చరిత్ర. చంద్రుడి ఉపరితలం దాదాపు 4 బిలియన్ సంవత్సరాల నుంచి మార్పు చెందకుండా ఉంది. ఇక్కడ పరిశోధన చేయడం ద్వారా సౌర వ్యవస్థ, గ్రహాల పుట్టుక గురించి కీలకమైన సమాచారం లభిస్తుంది. నీటి ఆవిష్కరణ. చంద్రుడి దక్షిణ ధ్రువం వద్ద మంచు రూపంలో నీరు ఉన్నట్లు కనుగొన్నారు. ఈ నీటిని వడబోసి త్రాగడానికి, ఆక్సిజన్గా మార్చడానికి మరియు రాకెట్ ఇంధనంగా ఉపయోగించడానికి వీలవుతుంది. ఈ ఆవిష్కరణ చంద్రుడి నివాసానికి జీవనాడి. వనరుల వినియోగం. హీలియం-3. చంద్రుడి మట్టిలో హీలియం-3 అనే ఐసోటోప్ పుష్కలంగా ఉంది. ఇది భూమిపై అరుదుగా లభిస్తుంది. భవిష్యత్తులో ఈ హీలియం-3ను ఉపయోగించి శుభ్రమైన మరియు సురక్షితమైన అణుశక్తిని ఉత్పత్తి చేయవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇది భూమిపై శక్తి సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. ఇక నిర్మాణ వస్తువులు. చంద్రుడిపై దొరికే మట్టిని ఉపయోగించి 3D printing ద్వారా అక్కడే నివాస స్థావరాలను, రోడ్లను నిర్మించే సాంకేతికత అభివృద్ధి చేయవచ్చంట. దీనివల్ల భూమి నుండి వస్తువులను పంపే ఖర్చు తగ్గుతుంది. భూమికి బ్యాకప్. ప్రకృతి వైపరీత్యాలు, అణుయుద్ధాలు లేదా భారీ గ్రహశకలాలు ఢీకొనడం వంటివి సంభవించినప్పుడు మానవ నాగరికతకు రెండవ నివాసాన్ని ఏర్పాటు చేయడం అనేది ఒక రకమైన ఇన్సూరెన్స్ లాంటిది. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి. చంద్రుడిపై నివసించడానికి వీలుగా అభివృద్ధి చేసే కొత్త సాంకేతికతలు, అనగా గాలి శుద్ధి, నీటి శుద్ధి, ఇంధన ఉత్పత్తి వంటివి భవిష్యత్తులో భూమిపై కూడా ఉపయోగపడతాయి. ఇది ఫ్రెండ్స్, భూమిపై స్థలం ఉన్నప్పటికీ చంద్రుడిపై నివాసం అనేది కేవలం ఎక్కువ చోటు కోసం కాదు. అది మానవ జాతి అభివృద్ధి, శాస్త్రీయ ఆవిష్కరణలు మరియు భవిష్యత్తు తరాలకు రక్షణ కోసం చేస్తున్న ఒక సుదూర ప్రణాళిక.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికైతే చంద్రుడిపై ఎవరు నివసించడం లేదు. కానీ మన కలలు నిజమయ్యే సమయం ఆసన్నమైంది. మనం చూస్తున్న ప్రతి సైన్స్ ఫిక్షన్ సినిమా నిజమయ్యే రోజు ఎంతో దూరంలో లేదు. మరి ఇది ఎంత నిజమో ఎంత అబద్ధమో ఇప్పటికైతే ఖచ్చితంగా చెప్పలేము. కానీ నిజమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో విషయాలను కనుగొన్నారు. ఒక చోటు నుంచి ఒక చోటికి ఫోన్ ద్వారా మాట్లాడుతున్నాం మరియు ఎక్కడో ఉన్నా కూడా వీడియో కాల్స్లో ఒకరినొకరు చూసుకోగలుగుతున్నాం. అలాంటప్పుడు భవిష్యత్తులో మనుషులు చంద్రుడిపైన కూడా నివసించడం జరగవచ్చు కదా. మరి మీరేమంటారు? మీకు గనక చంద్రుడిపై నివసించే అవకాశం వస్తే మీరు ఆ సాహసాన్ని ఒప్పుకుంటారా, లేదా భూమిపైనే ఉంటారు అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.